హాయ్ ఫ్రెండ్స్, బెంగళూరుకి అయితే లోడ్ చేసాము. టూ డేస్ పట్టింది. అంతా landscaping plants అండి ఇవన్నీ. ఇది వచ్చి వైడేలా plant అండి. ఇది ఇది ఆల్ ఖలీఫా గ్రీన్ అలాగే రెడ్ కలర్ కూడా ఆల్ ఖలీఫా వేసుకున్నారు. ఇదంతా ల్యాండ్స్కేపింగ్ అండి. సార్ వచ్చి దగ్గరుండి వేయించుకున్నారు అంతానే. నెక్స్ట్ వచ్చి వాల్ కీపర్ అండి. ఇది వాల్కి అయితే ఎక్కిస్తారు. ఇది ఇది సైకస్ అండి. ఇది నెక్స్ట్ సైకస్ plant అండి. ఇది ఇది ఉజినియా మినీ అండి. ఇది ఇది కోన్ షేప్. ఇది ఇది దగ్గరుండి ఎయిటీ plants సెలెక్ట్ చేసుకున్నారు. మొత్తం twenty one into twenty one bag size. ఇది యాభై కేజీలు ఉంటుంది ఒకటి. దగ్గరుండి సెలెక్ట్ చేసుకున్నారు ఎయిటీ plants. ఈ బోన్సాయ్ ఏమో వెల్కమ్గా ఉంటుందని టూ టూ plants అయితే ఆర్డర్ చేశారు. దీని తర్వాత అల్కేసియా అండి. ఇది అల్కేసియా ఎలిఫ ఎలిఫెంట్ ఎయిర్ అని పిలుస్తారు. నెక్స్ట్ వచ్చి కలాటియా లూటియా అండి. ఇది కలాటియా లూటియా. ఇది వచ్చి మహాగన్ అండి. ఇది లోడ్ అవుతుంది, లోడ్ అవుతున్నట్టు ఫోటో. నెక్స్ట్ వచ్చి గోల్డ్ ఫెర్న్ అండి. ఇది గోల్డ్ ఫెర్న్. ఇది ట్రావెలర్ ఫామ్ అండి. ఇది ట్వంటీ వన్ బ్యాక్ సైజు.
ఇది బాగనవిల్లా అండి. ఇది రెడ్ కలర్. ఇది ఇందులో డార్ఫ్ అండి. ఇది ఇందులో కలర్స్ అన్నీ తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చి గోల్డెన్ సైప్రస్ అండి, ట్వంటీ ఫైవ్ బ్యాగ్ సైజ్ ఇది. దీంతో పాటు వాటర్ లిల్లీ తీసుకున్నారు, ఒక టెన్ తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చి బర్డ్ నెస్ట్ ఫెర్న్ అంటారండి ఇది పాట్స్లోని. ఇది వచ్చి ఫౌంటైన్ గ్రాస్ అండి. ఇది రెడ్ అలాగే గ్రీన్ కూడా తీసుకున్నారు. దీంతో పాటు మెండో గ్రాస్ అండి. ఇది ఇదంతా ల్యాండ్స్కేపింగ్కే యూజ్ అవుతుంది. ఇది వచ్చి మహాగని plants అండి. వాళ్ళ సైట్లో వేసుకోవడానికి తీసుకున్నారు. ఎక్కువ మహాగని తీసుకున్నారు, సెవెన్ హండ్రెడ్ plants. మొత్తం థర్టీ ఫైవ్ టన్ వచ్చిందండి. ఇలా ఎవరైనా ఆర్డర్ ఇస్తే మాత్రం జాగ్రత్తగా ఇలా లోడింగ్ చేసి పంపిస్తామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you.